హలో అండి, పిల్లలకి తినడానికి ఈజీగా ఉండేలా, గుల్లగా వచ్చేలాగా, కరకరలాడేలాగా ఇంట్లో ఉన్న పిండిలతోటి జంతికలు అలాగే ఈజీగా చేసుకుండి అప్పచ్చీలు అంటారు, చెక్కలు అని కొందరు అంటారు. అలాగే ఒక్కలే చేసేసుకుండి మన ఇంట్లోనే సింపుల్గా చేసుకుండే విధానంలో గుల్లగా వచ్చేలాగా అన్నది రెండు రెసిపీస్ చూడండి. రెండు కూడా చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ చెక్కల కోసం నేను 2 లోటాలు నీళ్ళు అన్నది పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు నేను ఫస్ట్ ఇవి సగ్గుబియ్యం అన్నది 2 చెంచాలు నానబెట్టుకున్నాను అండి, 3 గంటలన నానాలి. అలాగే పెసరపప్పు కూడా 2 చెంచాలు నానబెట్టుకున్నాను. రెండు కూడా 3-4 గంటలు నానితే బాగుంటాయి పప్పు చెక్కలు. ఉప్పు, జీలకర్ర, కారం, బటరు కావాలి. అలాగే దీని స్పైసీనెస్ కోసం 2 పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క తొక్క తీసుకున్నది, అలాగే వెల్లుల్లి కూడా తొక్క తీసి 3 కూడా నీళ్ళు వేయకుండా కొంచెం ఇలాగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరిగిన దాంట్లో ఏంటేంటి వేసుకోవాలో చూద్దాం. ఇలా నీళ్ళు కొద్ది మరుగుతాయి కదా, ఇందులోని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకోవాలి. అందులోనే కరివేపాకు ఖచ్చితంగా వేసుకోవాలి. చిదిమేసి చిన్న ముక్కలు చిదిమేసి వేసుకోండి. మీకు ఇప్పుడు పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, సగ్గుబియ్యం అన్నది నానబెట్టుకోకపోతే పళ్ళు కంటుకున్నట్టు వస్తాయండి పప్పు చెక్కలు. అందుకే మ్యాక్సిమం 3-4 గంటలనే నానితే బాగుంటుంది. ఇప్పుడు మీకు చూపించినవన్నీ కూడా ఇందులో వేసుకోండి. నాకు కొంచెం కారం 3 మ్యాంగో అవడం వల్ల కలర్ ఎక్కువ వచ్చింది. అది కాకుండా వేరే కారం వేసుకుంటే మీకు మీడియం కలర్ వస్తాయి పప్పు చెక్కలు. కారం వద్దు అనుకుంటే మానేసుకోవచ్చు, పిల్లలు ఇంకా తినలేరు కారం వద్దు అంటే పచ్చిమిర్చితో సరిపెట్టుకోవచ్చు. కారం వేస్తే ఏంటంటే కొంచెం ఎర్రగా వస్తాయి, లేదంటే తెల్లగా వస్తాయి పచ్చిమిర్చి వేస్తేనే. నేను రెండు కూడా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక లోటా నీళ్ళకి 2 లోటాలు పిండి అన్నది పడుతుందండి, బియ్యం పిండి. దీనికి పప్పు చెక్కలకి బియ్యం పిండే అని తెలుసు కానీ బియ్యం పిండి అన్నది చూపించలేదు. 2 లోటాలు బియ్యం పిండి వేసుకొని ఇందులోని మీకు నచ్చితే బటర్ వేసుకోవచ్చు, లేదంటే నూనె అన్న వేసుకోవచ్చు. బటర్తో చేసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుందండి తినడానికి, నూనె కంటే బటర్తో కమ్మగా అనిపిస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి కూడా పప్పు చెక్కలు. కొంతమంది పెసరపప్పు వేసి చేస్తారు, కొంతమంది శనగపప్పు వేసి చేస్తారు, కొంతమంది పల్లీలు వేసి చేస్తారు. మీకు నచ్చిన పప్పు అన్నది మీ ఇష్టం. ఇప్పుడు బాగా కలుపుకున్న దాని మీద మూత పెట్టి కాసేపు ఉండనివ్వాలి, ఒక అరగంట అన్నా వేడిగానే ఉండాలి. ఇప్పుడు సగం పిండి తీసుకొని మీకు ఎంత అవసరమైతే అంత పిండి ఇలా తీసుకొని దీన్ని కొంచెం వేడి నీళ్ళు అన్న, అంటే ఇది చల్లారిపోయింది అనుకోండి, వేడి నీళ్ళతో కలుపుకోండి చపాతీ పిండిలాగా. లేదు వేడిగా ఉందంటే జస్ట్ చెయ్యి తడి చేసి చెయ్యి కాలకుండా ఉండడానికి చల్లనీటిలో చెయ్యి పెట్టి ఇలా తీసి ఇలా కలుపుకుంటే కనుక మీకు బాగుంటుంది, ముద్ద స్పాంజ్లా వస్తుంది. మీకు ఈ ముద్ద కానీ సరిగా లేదంటే కనుక పప్పు చెక్కలు బాగోవు. ఇలా నేను చల్లనీళ్ళతో అన్న చేయి చెక్కలించుకుంటూ ఇలా చపాతి పిండి మాదిరిలో కలుపుకున్నాను. మిగతాది మూత పెట్టి ఉండాలి. ప్రతిసారి కూడా ఇలాగ ఆరిపోకుండా అన్నది పక్కన పెట్టుకోండి. నేను ఒక్కదాన్నే కూడా చేసుకున్నాను, చాలా ఈజీగా చేసుకున్నాను, చాలా చెక్కలు అవుతాయి. ఇప్పుడు ఉండలు చేసుకున్నాను కూడా మూత పెట్టుకొని నెక్స్ట్ ఇలాగ ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఖచ్చితంగా ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటే మీకు ఎక్కడా కూడా పప్పు చెక్కలు అంటుకోవు. అలా ఆయిల్ ప్యాకెట్ దానికి ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకు నేను ఇలా ఒక లోటాకు కానీ గ్లాసుకి కానీ ఇలా కవర్ కట్టుకుంటే ఈజీగా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. అది దాన్ని ఇలా ప్రెస్ చేసుకుంటే అయిపోతుంది. కొంతమంది కర్రతో ఒత్తుతారు, అలా కంట ఇలా ఆయిల్ ప్యాకెట్ మీద జస్ట్ ఇలా కవర్తో నూనె రాసుకొని కూడా కొంతమంది నొక్కుతారు, అలా కూడా మీకు అంటుకుపోతుంది. ముందు రెండు కూడా అలా చేసి చూపించిన వీడియో చిన్న క్లిప్ మిస్ అయింది, అందుకే మళ్ళీ కవర్ కట్టి చూపించాను. ఇలా రెండు కూడా మనం చేసుకున్నవన్నీ కూడా ఇలా ఈజీగా చాలా ఎక్కువ పట్టేస్తాయండి బాండీలోని. ఇలా ఎక్కువ ఎక్కువగా వేసుకున్నా ఏం అవ్వదు. వేసుకున్న వెంటనే గరిటె పెట్టకండి, గరిటె పెడితే వెంటనే ఇరిగిపోతాయి. మీకు ఇలా మూత పెట్టుకోకుండా కానీ ఉంచుకున్నారనుకోండి అంటే ఇరిగిపోతాయి అన్నమాట, చెక్కలు బాగోవు, గుండ గుండ అయిపోతాయి. ఎప్పుడు కూడా ఈ చెక్క చేసిన తర్వాత కూడా టవల్ కప్పి ఉంచుకోవాలి. అలాగే ఉండలకు కూడా టవల్ కప్పి ఉంచుకోవాలి. ఏదన్నా తడి క్లాత్ కానీ పొడి క్లాత్ కానీ ఆరిపోకుండా చూసుకోండి, అంతే. ఇది ఏమీ లేదు, చెక్కలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఇంట్లో తినడానికి పిల్లల పెద్ద బయట కొన్నవి ఇలా రావేంటి మనకి ఇంట్లోని అని అందరూ అనుకుంటారు. ఇలా ఈజీ మెథడ్లు చిన్న చిన్న ఉపయోగిస్తే కనుక మన ఇంట్లో కూడా మన పిల్లలకి బయటను కొన్నట్టే చేసుకోవచ్చు కూడా. ఎందుకండి ఒక అర కేజీ పిండి, అర కేజీ కొంచెం ఎక్కువ పిండి అంతేనది. ఎన్ని చెక్కలు ఇగో చూడండి, ఇలా ఆరిపోతే అలాగా ముక్కలు ఇరిగిపోతాయి, ముక్కలు ఇరిగిపోతే గుండలా వస్తుంది. అందుకని మీకు అది చూపించాను, అది ఇరిగింది కూడా నేను చూపించాను. ఇగో నేను ఇంకా నూనె మరిగిపోయింది కదా అని మూత పెట్టలేదు, అదే గుడ్డ కప్పలేదు, వెంటనే కూడా ఇలా ఇరిగిపోవడం స్టార్ట్ అయ్యాయి. ఇదండి ఇలా చేస్తాం పప్పు చెక్కలు అనేది. ఈజీగా చూపించాను లేదా మాకు కామెంట్ చేయండి. ఇదిగోండి కరకరలాడే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వారం రోజులన్నా సరే మీకు ఇలా కరకరలాడుతూనే ఈ విధంలో చేస్తే మీ పప్పు చెక్కలు అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న పిండిలతో 3 రకాల పిండిలతో మీకు జంతికలను చూపిస్తున్నాను. ఫస్ట్ 2 గిన్నెలు బియ్యం పిండి తీసుకొని ఇలా జల్లించుకోండి, ఖచ్చితంగా జల్లించుకోవాలి. అలాగే ఒక పిండి ఏమో శనగపిండి తీసుకోండి, పచ్చి శనగపప్పు పిండిది ఒకటి బియ్యం పిండి, ఇంకోటి ఒక చిన్న కప్పు, ఒక 2 కప్పులు బియ్యం పిండి అయితే ఒక కప్పు శనగపిండి, పావు కప్పు పుట్నాల పప్పు. ఇంట్లో పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది మిక్సీ చేసుకొని ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. ఇది పావు కప్పు వేసుకోవాలి. 3 పిండ్లు ఇలా వేసుకొని ఈ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా వాము, అలాగే కారం, ఉప్పు, బటర్ కూడా వేసుకోండి. బటర్ అన్నా వేసుకోవచ్చు, వేడి వేడి నూనె మరుగుతున్నప్పుడు ఆ నూనె అన్నా వేసుకుంటే మీకు గుల్లగా వస్తాయి. బటర్ వేస్తే నేను ఎందుకు బటర్ ప్రిఫర్ చేస్తానంటే టేస్టీగా ఉంటుంది, నోటికి కమ్మగా ఉంటుంది. నూనె మీద బటర్ ఆప్షన్ అన్నది చాలా బాగుంటుంది.
ఇలా మూడు కూడా ఉప్పు అది కలాలి కదా, మొత్తం అన్నీ కూడా ముందు పిండిలో కలుపుకోండి. ఈ మూడు రకాల పిండిలు కూడా మెయిన్ ఇంపార్టెంట్గా చేసుకుని మనం ఏ మిల్లుకి కూడా పిండి మిల్లుకి వెళ్ళి నించోవాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉన్న మూడు పిండిలతో ఎంత చక్కగా వేసుకోవచ్చు ఆ జంతికలు, అంత టేస్టీగా ఉంటాయి. దీన్ని నేను చల్లనీళ్ళతో కలుపుకుంటున్నాను, వేడి నీళ్ళు కాదు ఇవి, జస్ట్ నార్మల్ నీళ్ళతోటే ముద్దలాగా పిండి, అదే చపాతీ పిండి మాదిరిలో ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోండి. చల్లనీళ్ళతోటే కూడా, ఇది ఏమి కూడా వేడి నీళ్ళతో అది అవసరం లేదు. కాసేపు ఇలాగా బాగా కలిపేసుకోండి. ఒక మన చేతి బలం కొద్దిగా ఉపయోగించి బాగా కలుపుకుంటే కొంచెం గుల్లగా వస్తాయన్నమాట. ఇలా కలుపుకున్న దాన్ని నూనె మరిగే వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి చాలు. ఇంకంత మించి ఏమి ఎక్కువసేపు నానక్కర్లేదు, జస్ట్ ఉప్పు కారాలు అవి పిండికి పట్టుకోవడానికి అంతే. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ ఆయిల్ మరిగేలోపు మనం గొట్టాలు అవి రెడీ చేసుకోండి. ఇలా గొట్టాలకు ముందే ఒక్కసారి రాసుకుంటే చాలు నూనె, ఎందుకంటే మాట మాటకి పిండి అంటుకుపోవడం, ఇలా తడి చేతితో తీయడం ఈ ప్రాసెస్ ఉండదు. మీ దగ్గర ఏ గొట్టాలు ఉంటే ఆ గొట్టాలు పెట్టుకోండి. నేను చిన్నటివి కన్నాలు ఉన్నవి తీసుకున్నాను, నా దగ్గర ఉన్న గొట్టాలతో నేను చేస్తున్నాను. మీకు ఏ గొట్టాలు ఉన్నా పర్లేదు. కొంతమంది లావుగా ఇష్టపడతారు, కొంతమంది సన్నంగా ఇష్టపడతారు. నేను కొద్ది మీడియం సైజులో వచ్చేలాగా తీసుకున్నాను. ఇది ఒకసారి మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకొని ఇప్పుడు మన గొట్టాల్లో పెట్టుకోండి. ఇది గన్ షేప్ గొట్టాలు కొద్దిగా ఈజీగా ఉంటుందని తీసుకొచ్చాను. నార్మల్ ఇప్పుడు ఎక్కడా కూడా కొంచెం దొరకట్లేదు. ఇప్పుడు ఇవి నూనెలో వేసేసుకుంటే మీకు ఇటు అటు కూడా వేయించుకుంటే మీ ఇంట్లోనే ఉండే పిండిలతో మీరు జంతికలు ఎలా ఈజీగా వేసుకోవాలో ఈజీగా చేసుకోవచ్చు కూడా. అంతా పిండి మిల్లు దగ్గరకు వెళ్ళడం, లైన్లో నించోడి, మా పిల్లలు ఓగా స్నాక్స్ కదీని చేయమని అడుగుతున్నారండి. అందుకే నేను ఈ రెండు కూడా చేసుకున్నాను. ఇవి చేసి పెట్టుకుంటే వారం 10 రోజులు వస్తాయి. ఇలాగా ఇటు అటు వేయించుకుంటే మీకు ఇంట్లో ఉన్న పిండిలతోటే గుల్లగా టేస్టీగా జంతికలు అన్నది రెడీ అయిపోతాయి. బాగున్నాయా మరి రెండు రెసిపీస్ కూడా ఎలా ఉన్నాయో చూడండి, కామెంట్ చేయండి మరి మర్చిపోకుండా. నేను ఇలా చిన్నగా కూడా బాక్స్లో పెట్టడానికి అవుతుందని చిన్న చిన్నగా వేసుకున్నాను, మీకు చూపించడానికి పెద్దది వేసి చూపించాను. ఇదండి మన కరకరలాడే గుల్లగా వచ్చే జంతికలు చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయన్నారు మా వాళ్ళు. ఎప్పుడూ చేస్తాను, ఈరోజు కొత్తగా చేసేదేం లేదు. ఇంట్లో ఉన్న పిండిలతోటి నేను ఇలా చేసుకుంటాను. రెండు రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.